Are voice నుంచి మాట్లాడుతున్నారా మీరు?
హలో.
హలో,
అవునండి. మీరెవరు?
ఆ, నేను ఆంధ్ర నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు నా పేరు మొహమ్మద్ సద్దాం హుసేన్.
మీ పేరు? చెప్పండి.
ఆ, ఇప్పుడు ఆర్ వాయిస్లో ఎవరో లేడీ ఉన్నారు, యాంకర్ అనుకుంటా. ఆవిడ ఎవరో పేరు నాకు ఐడియా లేదు.
ఓకే.
ఆవిడకి ఇష్టం వచ్చినట్టు ముస్లిమ్స్ ఇలాగా ముస్లిమ్స్ అలాగని ఏంటి అసలు మీకు ఈ- నాకు ఏ అర్థం అవ్వట్లేదు.
ఓహ్!
ప్రతిదానికి హిందూ ముస్లిం చేయడం అంత అవసరమా మీకు?
అది ఇష్టమొచ్చినట్టు మాట్లాడినట్టు అనిపిచ్చిందా మీకు?
మ్- మరి మీకు మీకు అర్థం అవ్వట్లేదా?
అంటే అక్కడ ఏ మీరు ఏ వీడియో కోసం మాట్లాడుతున్నారో చెప్పండి ఫస్ట్.
ఎవరో పాకిస్తానీ ఇంటర్వ్యూ తీసుకున్నారు, ఎవరో వేరే ఛానల్ వాళ్ళు ఎవరో తీసుకున్నారు, నేను అందుకు చూపించట్లేదు వీడియో అని చెప్పేసి చెప్పారు.
అవును. అవును.
అతను ఎవరు మీకు ఇండియన్స్ అంటే ఎందుకు అంత ఇది అంటే ఎందుకు అంత ఇది అంటే వాళ్ళు హిందువులు కాబట్టి అని ఏదో కామెంట్ చేశాడు.
అవును.
పాకిస్తాన్ పాకిస్తాన్ అంతనా హిందూ కాబట్టి అని చె- ద్వేషం అని చెప్పేసి చెప్పాడు.
అవును. అవును.
ఒక పర్సన్ ని తీసుకుని మొత్తం ముస్లిమ్స్ అందరు అలాగే ఉంటారు, మొత్తం ఇస్లాం మతం అంతే.
అని అన్నారా అక్కడ?
ఆ, ఆ, మతం ఉంటుంది.
అక్కడ అన్నారా? అ వినండి.
వినండి, మీరు పూర్తిగా వినండి, పూర్తిగా వినండి, పూర్తిగా విని అప్పుడు మాట్లాడండి.
అక్
టెర్రరిస్టులకి మతం ఉండదు అనేది చెప్తూ ఉంటారు ముస్లిమ్స్, సెక్యులర్ గా ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు అని చెప్పేసి చెప్పారు. ఏ టెర్రరిస్ట్ కైనా సరే ఎవరికైనా సరే మతం అనేది ఉంటుంది, మతం లేకుండా ఉండదు. బట్ వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ ఎవరైతే టెర్రరిస్టులు ఉంటారో వాళ్ళ విధి విధానాలు ఆ మతాన్ని క్రాస్ చేసి చేస్తూ ఉంటారు వాళ్ళు.
హ్మ్.
చ- హిందువులైనా సరే ముస్లిమ్స్, హిందువుల్లో లేరా టెర్రరిస్టులు? ఆ?
ఒక చెప్పండి కొన్ని ఇన్సిడెంట్స్ చెప్పండి.
నే- నేను అడిగిన దానికి మీకు మీరు సమాధానం చెప్పండి.
అదే.
హిందువుల్లో టెర్రరిస్టులు లేరా?
ఎంతమందున్నారు? వాళ్ళ లిస్ట్ ఇవ్వండి. ఎక్కడెక్కడ బ్లాస్ట్‌లయ్యాయి వాళ్ళ పేర్లు జెప్పండి.
ఈ ఈ చెత్త మాటలు మాట్లాడొద్దు. నేను ఏ అడిగాను మీకు?
జమైతే, జమైతే is ఇస్లామియా, ఓకే.
నే- నేను నేను చె- మీ- నే-
ఐఎస్ఐఎస్ ఇవన్నీ నేమ్స్ చాలా ఉన్నాయి. సో, హిందూ టెర్రరిస్ట్ ఈ ఆ!
చాలా ఉన్నాయి. నీ నా మాట వింటారా?
హిందూ టెర్రరిస్ట్‌ల నేమ్స్ కొన్ని చెప్పండి మీరు.
ఆ, నేను చెప్పేది వినండి. హిందువుల్లో టెర్రరిస్టులు లేరా?
ఓ చెప్పండి మరి ఎవరున్నారో చెప్పండి.
నేను నేను మీకు క్వశ్చన్ అడిగాను, మీరు సమాధానం ఇవ్వాలి. మీరు నన్- నన్ను వె- వె- ఆగ చూడలేదా?
నే నేను నేనెక్కడ చూడలేదు. మీరున్నవి హిందూ టెర్రరిస్ట్‌లు.
సి- సిగ్గు సిగ్గు సరం ఏమైనా ఉందా నీకు?
నువ్వు
కడుపుకు అన్నమే తింటున్నావా నువ్వు?
నువ్వు ఇ మాటలు సక్కగా మాట్లాడు.
రీసెంట్ గా రీసెంట్ గా ఆగు.
మాటలు, మాటలు చక్కగా మాట్లాడు.
ఆ- లే లే చక్కగా కాదు నీ
నేను గూడా గరిస్ నీక్ మీకంటే చాలా ఇదిగా మాట్లా బట్ నేను మిమ్మల్ని మీరు మీ సరే మీ అడ్రెస్ చెప్పండి.
అదే చేత అవుతుంది, అదే చేత అవుతుంది నీకు. నీ- ఆ, నా అడ్రస్ విశాఖపట్నం, విశాఖపట్నం.
మీ అడ్రెస్ చెప్పండి. ఆ! మీ అడ్రెస్ మొత్తం హౌస్ నంబర్, డోర్ నంబర్ అన్నీ జెప్పండి.
ఆ చెప్తాను. ఏ నువ్వు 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 రా.
చెప్పండి. డిబేట్‌లో వచ్చి కూర్చోండి మాట్లాడతా నేను గూడా.
డిబేట్ లో అయినా సరే ఎవరి ముందైనా సరే వంద మంది ముందైనా సరే నేను మాట్లాడతాను.
ఆ! స హ్మ్. హ్మ్.
నా ఆగు ఆగు ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం నిమిషం గురు, నువ్వు ఒక నిమిషం ఆగుతావా?
అండ్ that అండ్ అండ్ ఇంకోటి ఏంటంటే నేను నేను నే నేను మాట్లాడే రైట్ పర్సన్ కాదు దీని గురించి.
నువ్వు
మీరు అడిగారు కాబట్టి
ఆ మరి ఎందుకు మరి ఎందుకు చేత కానప్పుడు చేత కానప్పుడు ఎలా పడితే అలా మాట్లాడకూడదు. రీసెంట్ గా ఆగు ఆగు రీ రీసెంట్ గా
మాటలు డీసెంట్‌గానే మాట్లాడా. మీరు అని మాట్లాడుతున్నా. అయినా మీతో మీతో మాట్లాడే టైం అనేది నాకు లేదు, మాకు లేదు.
ఆ మరి అలాంటప్పుడు ఎదవ మాటలు మాట్లాడకూడదు, ఎదవ మాటలు మాట్లాడకూడదు.
అర్థమైందా? నీకు తప్పు అనిపించినప్పుడు నీకు తప్పు అనిపించినప్పుడు పోయి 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 పోలీస్ స్టేషన్‌లో కేస్ పెట్టుకో. నీకు తప్పు అనిపించిందా?
ఆ అదే అంటున్నా, మీ కోర్టులు మీవి, పోలీసులు మీవి, ఏంటి జడ్జులు మీవి, ఏది
పోయి పోలీస్ స్టేషన్‌లో కేస్ పెట్టుకో. అచ్చా! అంటే మీరు ఇక్కడోళ్ళు కాదా? ఒక్క నిమిషం. మీరు ఇక్కడోళ్ళు. మా కోర్టులు, మా పోలీసులా? అంటే మీరు ఇక్కడోళ్ళు కాదా?
ఆ మరి ఇప్పుడు ఎలాగైపోయిందంటే ఇక్కడ ఇండియాలో ఇండియాలో పరిస్థితి, అరే ఎదవా, అరే ఎదవన్నారా ఎదవా, కడుపుకి ఆ గడ్డి తింటున్నావా అన్ని తింటున్నావా?
ఆహా! ఓకే. ఓకే. సరే, సరే. మీరు ఇక్కడోళ్ళు కాదు. అంటే మీరు ఇండియాలో కాదు. మీరు ఇక్కడోళ్ళు కాదా? ఓకే. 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 ఇదే ప్లే చేస్తా రేపు నేను.
గడ్డి తింటున్నావా నువ్వు, పియ్య తింటున్నావురా?
ఇదే మీ కోట్లు, మీ కోట్లు, మీ కోట్లు మీవి అన్నావు.
అవును, ఇప్పుడు ప్రతి
మీ నంబర్‌తో రేపు సహా డైరెక్ట్‌గా ఇదే ప్లే చేస్తాం మేము. అంటే మీరు ఇండియా వాళ్ళు కాదా మీరు?
ప్లే చేయి ప్లే చేయి, నాకు భయం లేదు.
మీరు ఇండియా వాళ్ళు కాదా?
అరే ఎదవా, అరే ఎదవన్నారు ఎదవా, నువ్వు Manipulate చేయకు, manipulate చేయ.
మీరు ఇండియా వాళ్ళు కాదా? ఓహో! Okay. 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 I got it. I got it. I got it. What you have said I got it correctly.
అదే వచ్చిన మీకు సిగ్గు స్వరం లేని ఎదవలు.
అది. అది.
మీరు పూర్తిగా మాట వినాలి, పూర్తిగా మాట వింటే నేను సమాధానం ఇస్తాను.
అది. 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 నీ నీకు సమాధానం ఇచ్చే టైం మాకు లేదు.
పూర్తి నే అరే ఎదవా, నీ అమ్మ బాబు నీకు చదువు నేర్పించారా?
రైట్? నీకు అర్థమైందా? లైట్. ఏ పోరా బై పోచల్. ఫోన్.
నీకు చదువు నేర్పించారా?
ఓ మా మా అమ్మ ఇనో మా ఫా మా పేరెంట్స్ చదువు నేర్పించారంటే నేను మన మీద నీకు తప్పు అనిపించింది అనుకో, పోయి డైరెక్ట్ కేసులో కేసు వేసుకో.
ఇదే నేర్పించారా మీకు? ఆ సిగ్గు లజ్జ ఏమైనా ఉందిరా మీకు? ముస్లిం అరే మీరు కుక్క చావు చేస్తారా? మీరు కుక్క చావు చేస్తారు. ఇదే మీరు భారతీయులు కాదురా, మీరు భారతీయులు కాదు.
ఓహో! ఓకే.
భారతదేశం మీద ఏ మాత్రం కొంచెమైనా ప్రేమ అభిమానం ఉంటే ఇలాంటి లత్కోర్ మాటలు మాట్లాడరు.
నిజాలు మాట్లాడతాం మేము.
అర్థమైందా?
మేము నిజాలు మాట్లాడతాం.
లత్కోర్ మాటలు మా- అవును, ఎందుకంటే మీకు డబ్బు కావాలి, మీకు డబ్బులు కావాలిరా, మీరు గాండ్ నా కొడుకులు, మీరు మీకు డబ్బులు కావాలి, మీరు మీరు మీకు డబ్బులు కావాలరా, మీకు దేశం సర్వనాశనం అయిపోయినా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు.
మేము నిజాలే మాట్లాడతాం. మేము నిజాలే మాట్లాడతాం. మేము నిజాలే మాట్లాడతాం. మేము నిజాలే మాట్లాడతాం. మేము నిజాలు మాట్లాడతాము. మేము నిజాలు మాట్లాడతాము. అవునా? టెర్రరిస్ట్ అటాక్లు ఎవరు చేశారు?
అరే గాండు నా కొడుకు, అరే లంచా కొడుకు విను, ముస్లిమ్స్ ముస్లిమ్స్ ఈ భారతదేశాన్ని ఆజాద్ చేయడంలో మహత్వం కూడా ఉందిరా.
టెర్రరిస్ట్ అటాక్లు ఎవరు చేశారు? ఇక్కడ ఎవ్వడు ఇక్కడ ఎవ్వడు కూడా హిందూ ఇండియన్ ముస్లిమ్స్ అని టెర్రరిస్ట్ అందరూ.
ఇక్కడ ఇక్కడ ముస్లిమ్స్ చాలా మంది ప్రాణాలు అర్పించారు. నువ్వేట్రా చెప్పింది పోరంబోకు నా కొడుక, నీ ఛానల్ వెళ్తా నిన్న కాక మొన్న పుట్టింది పూకు నా కొడుకులు, మీరు రా మాట్లాడేది? సిగ్గు సర ఉందిరా మీకు?
ఎంత మాట్లాడతావు మాట్లాడు. నీ నంబర్తో సహా మొత్తం చేస్తా.
ఆ మాట్లా వేసుకో ఏ ఛానల్లో ఏ వేసుకో, ఎక్కడ ఇచ్చుకుంటావు ఇచ్చుకో, నాకు ఏమి భయం లేదు, ఇలాగే మాట్లాడతా.
కంప్లైంట్ కూడా ఇస్తా రేపు పోయి నీ మీద. ఆగు బిడ్డ. ఆగు. ఆ, అడ్రస్ ఇయ్యి మరి. మరి నీ అడ్రస్, నీ హౌస్ అడ్రస్, ఇంటి అడ్రస్ ఇయ్యి.
నేను చెప్పాను విశాఖపట్నం నుంచి మాట్లాడతాను, నా పేరు మొహమ్మద్ సద్దాం హుసేను.
నీ అడ్రస్ ఇయ్యి. మొత్తం ఆ, నీ ఇంటి అడ్రస్ డోర్ నంబర్తో సహా కూడా చెప్పు. ఆ, డోర్ నంబర్ చెప్పు.
ఆ అరే నీకు ఇంత అర్థమైన తర్వాత డోర్ నెంబర్ ఏంటి అవసరం నీకు?
డోర్ నంబర్ చెప్పు. డోర్ నంబర్ చెప్పు.
నా నెంబర్ ఇది, నా నెంబర్ ఇది, నా పేరు ఇది, నేను
నువ్వు డోర్ నువ్వు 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 ఇంత నీ గట్స్ తో మాట్లాడుతున్నావు, ఇంత గట్స్ తో మాట్లాడుతున్నావు.
మాట్లాడుతున్నావు మాట్లా ఆ, మాట్లాడు.
నుంచి
ఈ హౌస్ నెంబర్ చెప్పు.
హౌస్ నెంబర్ నీకు ఎందుకురా?
చెప్పు. మరి గట్స్ నువ్వు అన్నావుగా, నేను ఎవరు పోయి కంప్లైంట్ ఎవరికైనా ఇచ్చుకో, నాకు దమ్ము లేదు, ఇది ఉంది అన్నమాట. ఆ, చెప్పు.
Visakhapatnam railway new colony, Visakhapatnam railway new colony నుంచి మాట్లాడుతున్నాను.
ఆ, డోర్ నంబరు, డోర్ నంబర్ చెప్పు.
ఆ డోర్ నెంబర్ రాసుకో.
ఆ, చెప్పు.
ఏ పీక్తో చూస్తాను, నీ అమ్మ మొగుడు ఎవరు వస్తారు రండ్రా.
సరే. ఆ, సరే సరే, నీ చెప్పు, డోర్ నెంబర్ చెప్పు.
ఆ నువ్వు నువ్వు ఏ పీక్తో పీక్కో.
డోర్ నెంబర్, డోర్ నెంబర్ చెప్పు. డోర్ నెంబర్ చెప్పు.
ఆ forty four dash twenty seven dash seven by two railway new colony.
డోర్ నెంబర్ చెప్పు. ఆ, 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 ఓకే సరే.
ఆ రా, ఏ పీక్తో చూసుకుందాం.
ఓకే, రైట్ రైట్ రైట్.
ఆ సిగ్గు సర ఉండర్రా లత్కోర్ నా కొడక, లత్కోర్ నా కొడక,
సరే పెట్టు ఇక, ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు.
హలో!
నాకెందుకు భయం?
హలో!
హలో,
చెప్పండి.
ఆ మీరు పెడుతున్నారు కదా ముస్లిమ్స్ ఇలాంటి వాళ్ళు, ముస్లిమ్స్ అలాంటి వాళ్ళు, ముస్లిమ్స్ అందరూ ఇలాగే ఉంటారు అలాగే ఉంటారని.
అర్థమైన బూతులు.
అందరు ముస్లిమ్స్ ని ఎలా చెప్పగలరు మీరు?
పంపించండి ఎక్కడైనా క్లిప్పింగ్ కట్ చేసి నేను అలా మాట్లాడింది అందరూ ముస్లిమ్సు అని.
అందరు ముస్లిమ్స్ అంటే మీరు చెప్పింది అలాగే ఉంటది మరి. పొద్దున్న నుంచి సాయంత్రం, పొద్దున్న నుంచి ఆగాగు, పొద్దున్న నుంచి
అలాగుంటుందని మీరనుకో ఒక్క నిమిషం. అలాగుంటుంద ఒక్క నిమిషం. అసలు ఫస్ట్ మీరెక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? మీ పేరు చెప్పండి.
నేను చెప్పాను కదా ఆల్రెడీ, మీ వాడికి మొత్తం అడ్రస్ ఇచ్చాను నేను.
Take respect and give respect.
ఆ రెస్పెక్ట్ అంటే మీరు మాట్లాడే పద్ధతిలో వీడియో చేస్తుంటే అసలు మీకు ఫోన్ చేయాల్సిన అవసరమే లేదు, మీకు ఫోన్ చేయాల్సిన అవసరమే లేదు.
అర్థమైందా? ఇగో భారతదేశంలో, భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటికంటే ఇప్పటికి ముస్లిం జనాభా చాలా పెరిగింది.
ఆ, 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 పెరిగింది.
తెలుగు రాష్ట్రాల్లో అన్ ఒక నిమిషం అండి. తెలుగు రాష్ట్రాల్లో అంతకంటే పెరిగితే నాకొచ్చేది ఒక్క కాలు.
ఆ, ఆ,
అంటే ఆ తప్పుగా పచ్చ కామర్లేసుకున్నోళ్ళు చూస్తున్నారని అర్థం.
అవును అవును. ఆ,
కాబట్టి మీలాంటి వాళ్ళ కాల్స్‌నో, మీలాంటి దాన్నో పట్టించుకోవాల్సిన అవసరం మాకు లేదు.
ఆ, ఆగా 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 పాయింట్కి వచ్చేసారు మేడం, మేడం మేడం పాయింట్కి వచ్చేసారు మీరు.
హ్మ్. ఆ!
మీరు పాయింట్కి వచ్చారు, కరెక్ట్గా మాట్లాడారు.
ఆ!
ఎవరో ఇంతమంది పాపులేషన్లో ఎవరో ఒకరికే అనిపించింది, ఒకలే మాట్లాడారంటే ఆ ఒకరికే అనిపించింది అంటే అంటే మీరు మాట్లాడుతుంది అంతా కరెక్ట్, మేము అడిగేదానికి మేము అడుగుతున్నాం కాబట్టి తప్పు, ఇది రాంగ్, అంతేనా మీరు చెప్పాల్సింది?
ఆ! అంతే గదా! అబ్బా!
ఆ
భలే చెప్పారు గదా! నిజాలు ఇలా ఒప్పుకుంటే బావుంటది.
ఆ చేతకానితనం, ఆ చేతకానితనం, చెత్త మాటలంటే దీన్నే అంటారు, చెత్త మాటలు దీన్నే అంటారు.
కంగ్రాచ్యులేషన్. హ్మ్. అవును. అవును. హ్మ్.
నువ్వు మీడియా ముందు కూర్చొని ఒక కెమెరా పెట్టేసుకుని నీకు ఇష్ట రాజ్యంగా ఎలా పడితే అలా వాగేవచ్చు. మేము అడిగితే మేము అడిగితే అది తప్పు, అంతేనా?
హ్మ్. ఒక ఒక విషయం చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోండి.
ఆగ ఆగమ్మా ఆగు, ఒక నిమిషం ఆగు. ఒక చిన్న
అర నిమిషం గూడా ఇగో మీకు పని, పాట ఏమీ లేకుండా ఫోన్‌లు పట్టుకొని బెదిరించడమే కావచ్చు.
పని పాట కాదు, సిగ్గు లజ్జ ఉండాలి, సిగ్గు లజ్జ ఉండాలి, సిగ్గు లజ్జ.
ఎవరికి? ఎవరికి? ఎవరికి?
ఆ మీకే, మీలాంటి వాళ్ళు, మీలాంటి జర్నలిస్టులకి ఆ ఇవ్వమ్మా, ఇవ్వు ఇవ్వు ఇవ్వు, ఆ ఇవ్వచ్చు, చాలా ఆ ఇవ్వచ్చు.
ఎవరికి? ఇదిప్పుడు నేను సైబర్ క్రైమ్‌లో కంప్లెయింట్ చేసి నీ నంబర్‌తో సహా స్క్రీన్ మీద ప్లే చేస్తే ఎవరికుండాలో చెప్తది. ఆడదానికి రెస్పెక్ట్ చేయడం చాతగాని నువ్వు చెప్తే వినే స్థితిలో ఈ రోజు మేము లేము.
ఆ ఆడదానికి, ఆడదాని అనేది ఆగు ఆగమ్మా ఆగు ఆగు ఆడ ఎందుకు ఎందుకు మాట్లాడకూడదు, ఎందుకు మాట్లాడకూడదు?
అర్థమైందా? అసలు మాట్లాడొద్దు. ఒక్క మాట మాట్లాడినా ఇప్పటిదాకా చాలా రెస్పెక్ట్ చేసినా మర్యాద కోల్పోతావు.
నీ ఆ
అర్థమైందా? నీకు చాతనైతే ఎక్కడైనా నేను మొత్తం ముస్లిమ్స్ అని మాట్లాడిందుంటే తీసుకెళ్ళి పోలీస్ కేసు ఆ!
మొత్తం ముస్లిమ్స్ అని కాదు, నువ్వు నువ్వేం చెప్పావు?
ఆగండి, ఆపు, ఇక ఆపేసాయి ఆపేసాయి.
ఆగు, పూర్తిగా మాట్లా పూర్తిగా మాట్లాడ.
చాలా మాట్లాడారు, ఇప్ప అవసరం లేదు. నీలాంటోడి మాటలు వినాల్సిన అవసరం నాకు అంతకంటే లేదు.
మరి వినాలి, మరి వినాలి.
Just shut up, shut up.
నీ ఇష్ట రాజ్యంగా చెప్పకూడదు. నువ్వు నువ్వు కడుపుకి అన్నమే తింటున్నావా?
ఏంటి చెప్పాను?
నువ్వు కడుపుకి అన్నమే తింటున్నావా?
అన్నం తినేవాడైతే చక్కగా మాట్లాడతాడు, గడ్డి తినేటోడు అశుద్ధం తినేటోడు నీలాగా మాట్లాడతాడు.
ఆ మరి సరి సరిగ్గా విను, విను.
ఏం మాట్లాడుతున్నావు?
అలాంటప్పుడు విను, అలాంటప్పుడు విను.
ఏం మాట్లాడుతున్నావు? కాదా పహల్గామా దాడి గురించి నువ్వు బయటకు వచ్చి పాకిస్తాన్ జెండాను తొక్కు, తొక్కుతావా?
ఆ నీ
తొక్కుతావా? బయటికి రా, పంపించు, వీడియో పంపించు, వీడియో పంపించు.
తొక్కాను, నా తీసుకురా, తీసుకురా, నువ్వు తీసుకురా, నువ్వు తీసుకురా, నువ్వు తీసుకురా.
నేనెందుకు తీసుకొస్తా? అది నీ బాధ్యత, నీ నైతిక బాధ్యత, నువ్వు భారతీయుడిగా చేయాల్సిన బాధ్యత.
బాధ్యత ఏంటే? బాధ్యత ఏంటి? బాధ్యత ఏంటి?
చెప్పు, మాట్లాడు.
ఆ నువ్వు చెత్తగా నీ ఇష్టరాజ్యంగా నువ్వు మాట్లాడేయచ్చు, అది బాధ్యత కాదా? అది బాధ్యత కాదా? నువ్వు భారతీయ దాని కాదా? నువ్వు నీది ఇండియా కాదా?
అందుకే మాట్లాడుతున్నా, నేను ఇండియన్ని కాబట్టే మాట్లాడుతున్నా, అర్థమైందా?
ఆ అందరు ముస్లిం, ఆ ముస్లిమ్స్ భారతదేశానికి భారతదేశానికి ఆజాదీ వచ్చినప్పుడు ముస్లిమ్స్ చాలా మంది తన ప్రాణాలు అర్పించారు. అందులో లేదా ముస్లిమ్స్ అర్పించలేదా?
ఎవరైనా కాదన్నారా?
నీ ఇష్టరాజ్యంగా నువ్వు మాట్లాడేస్తావా? నువ్వు అందరు ముస్లిమ్స్ చెప్పేస్తావా నువ్వు?
ఉందా ముస్లిమ్స్ అంతా చెడ్డవాళ్ళు అని నేను ఏదైనా వీడియోలో చెప్పడం నువ్వు చూసావా?
నువ్వేం చెప్పావు? ఎవరో ఓ పాకిస్తాన్ వాడు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు?
హా
ఎందుకు మీకు దేశం అంటే వాడేం చెప్పాడు?
హా
హిందువులు కాబట్టి అని చెప్పాడు. ఆడు ఒక్క ఆడు ఒక్కడు చెప్తే అందరు
అసలు పాకిస్తాన్ ముస్లింని నేను తిడితే మీకెందుకు కోపం వస్తుంది? మీకు వాళ్ళకున్న రిలేషన్ ఏంటి?
పాకిస్తాన్ ముస్లిం కాదు, పాకిస్తాన్ ముస్లిం చచ్చిపోండి.
నేను పాకిస్తాన్ ముస్లిం అని ఆ వీడియోలో ఒక నిమిషం పాకి ఆపండి ఆపండి ఇక చాలు అని చాలా క్లియర్ గా నేను చెప్పాను.
మీరు పాకిస్తాన్ ముస్లిం తీసుకుని నరికేసుకుంటారు.
చెప్పినాక కూడా మీరు వెనకేసుకొస్తున్నట్టు అసలు పాకిస్తాన్ కి నీకున్న సంబంధం ఏంటో చెప్పు ఫస్ట్.
నా మాట విను, నా మాట విను, నా మాట వింటావా? నా మాట వింటావా?
ఫస్ట్ నీకు పాకిస్తాన్ కు ఉన్న సంబంధం ఏంటి?
నా మాట వింటావా?
పాకిస్తాన్ ముస్లింలు తిడితే నువ్వు నాకు ఫోన్ చేసి ఆడపిల్లతో మాట్లాడుతున్న ఇంగితం మర్చిపోయి మాట్లాడుతున్నావు కదా, నీకు పాకిస్తాన్ కి ఉన్న సంబంధం ఏంటి?
నా మాట వింటావా? నా మాట వింటావా? ఇక్కడ టెర్రరిస్ట్ అటాక్, టెర్రరిస్ట్ అటాక్.
నీకు పాకిస్తాన్ కి ఉన్న సంబంధం ఏంటి?
నా మాట వింటావు? నువ్వు ఎగస్ట్రాలు చేయకు, నువ్వు ఎగస్ట్రాలు చేయకు, నా మాట విను, పూర్తిగా నా మాట విను.
నీకు పాకిస్తాన్ కి ఉన్న సంబంధం ఏంటి? చూపిస్తా, ఎవరివి ఎక్స్ట్రాలు అనేది నేను చూపిస్తా, కాసేపట్లోనే చూపిస్తా.
ఆ ఏ పీక్కుంటావు పీక్కో, నా మాట పూర్తిగా వినిన తర్వాత అప్పుడు మాట్లాడు.
సరే సరే
నా మాట పూర్తిగా వినిన తర్వాత నువ్వు ఇష్టరాజ్యంగా ఎలా పడితే అలా వాగేస్తే అయిపోదు, పూర్తిగా వినాలి.
చెప్పు. చెవులు పెట్టుకొని చెవుల్లో ఏమైనా గూబిలుంటే తీసేసుకొని చక్కగా చూడు.
ఆ అవును, పూర్తిగా విని, పూర్తిగా విని.
పాకిస్తాన్ ముస్లిం గురించి మాట్లాడానా, లేకపోతే ఆ వీడియోలో ఇండియా ముస్లిమ్స్ గురించి మాట్లాడానా, లేకపోతే అందరు ముస్లిమ్స్ గురించి మాట్లాడానా అని నీ చెవులో సీస క్లియర్ కట్ గా చెప్తున్నా.
ఆ అందరు ముస్లిమ్స్ ని మతంని అడ్డుగా విను, విను, పూర్తిగా విని, పూర్తి వినవే, పూర్తిగా విను, విని అప్పుడు మాట్లాడి.
మతాన్ని అడ్డం పెట్టుకొని నీలాగా అడ్డమైన వాగుడు వాగిన ప్రతి ఒక్కరిని నేను క్వశ్చన్ చేస్తా. కానీ కానీ
పూర్తిగా విను, పూర్తిగా విను, పూర్తిగా విని అప్పుడు మాట్లాడు.
ఎక్కడి నుంచి కాల్ చేస్తాను నేను? ఇంట్లో ఉన్నాను.
చెయ్యి, ఆ చెయ్యి, పర్వాలేదు. ఇక్కడ ఎవడు భయపడిపోడు ఇక్కడ, అర్థమైందా?
ఆగు, నువ్వు అలానే ఉండు ఒక్క నిమిషం.
నో, ఆ కనుక్కో, తప్పే ఉంది, తప్పే ఉంది ఇందులో. ఇక్కడ ఎవరు భయపడిపోడు. నువ్వు ఎవరికి చేసుకుంటావు చేసుకో, లేకపోతే యూట్యూబ్ లో పెట్టుకుంటావు యూట్యూబ్ లో పెట్టుకో. నేను చెప్పేది ఒకటే, ముస్లిమ్స్ ని టార్గెట్ చేయొద్దు. అందరు ముస్లిమ్స్ అలాగుండరు.
మళ్ళీ చెప్తున్నా, ఒక్క నిమిషం.
రెండోది, ఆగు, మతం మతం నువ్వేం చెప్ప, ఆగమ్మా, పూర్తిగా విను, పూర్తిగా విను, పూర్తిగా విను.
నేను అదే చెప్తున్నా, కళ్ళు పెట్టుకొని చెవులు పెట్టుకొని ఒక నిమిషం. నీకు పని పాట లేకుండా కూర్చొని ఉన్నారేమో, వినాల్సిన అవసరం నాకు లేదు, నాకు లేదు, నీ మాట వినాల్సిన అవసరం లేదు, నేను చెప్పేది మాత్రం విను.
ఆ నీకు చేతకానితనం, నీకు ఇష్టరాజ్యంగా నువ్వు పెట్టలేవు. నువ్వు ఆ
చాతగానితనం ఎవడిది? లేకపోతే పాకిస్తాన్ ముస్లింని అంటుంటే గొంతు చించుకుంటున్నాడు ఎవడో ప్రపంచానికి తెలుస్తోంది.
ఆగు, మతం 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 తీసుకొచ్చావు కదా, మతం తీసుకొచ్చావు కదా నువ్వు.
నా డెఫినెట్ గా నీ మతం ఏంటి అని అడుగుతున్నప్పుడు నీ కంటికి కనబడలేదు.
ఆ
నీ మతం ఏంటి అని ప్యాంట్ ఇప్పించి నీకు దాన్ని కల్మా చదవడం వచ్చా అన్నప్పుడు నీ నోరు ఏడబోయింది, ఏడవండుకున్నావు ఏడవండుకున్నావు.
ఓకే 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 తప్పు తప్పది, అది తప్పది, నేను చెప్తాను కదా తప్పని.
అదే తప్పు అని నేను చెప్పా. అర్థమైందా?
ఆ ఆగు, ఆ ఆగు, అయిపోయింది కదా, అయిపోయింది కదా.
అర్థమైందా? అర్థమైందా?
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి సమాధానం చెప్తారా తమరు?
వంద క్వశ్చన్లు అడుగు.
ఆ ఆగు ఆగు, కంగారు పడొద్దు. ఇక్కడ అందరూ ఏం చెప్తున్నారంటే వాళ్ళు వచ్చారు, టెర్రరిస్ట్ అటాక్ చేశారు, వాళ్ళు ఏమని అడిగారు, నువ్వు ముస్లిమా, ప్యాంట్ ఇప్పి చూసారు అని చెప్పారు. ఓకే, నేను అడుగుతున్నాను, వాళ్ళు ముస్లిమ్స్, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అనేది అందరు మీడియా ఛానల్ వాళ్ళకి ఎలా తెలిసింది? నాకు క్లారిటీ కావాలి. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అనేది అందరు మీడియా ఛానల్ వాళ్ళకి ఎలా తెలిసింది? నాకు క్లారిటీ కావాలి.
పాకిస్తాన్ వాళ్ళు కాకపోతే ఇండియా వాళ్ళ?
ఒకటి ఆగు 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 నేను ఒక నిమిషం ఒక నిమిషం నీ ఒక నిమిషం ఒక నిమిషం నువ్వు ఇష్టరాజ్యంగా మాట్లాడొద్దు, ఇష్టరాజ్యంగా మాట్లాడొద్దు.
నీ నా నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. అది పాకిస్తాన్ వాళ్ళు కాదు, ఇండియా వాళ్ళ? నీ పాకిస్తాన్ ప్రేమ బయటపడుతుంది, మాట్లాడు. నీ గోతి నువ్వే తవ్వుకుంటున్నావు, మాట్లాడు మాట్లాడు. ఇష్టరాజ్యంగా మాట్లాడుతుంది ఎవరో, మాట్లాడు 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 మాట్లాడు.
నేను ఒకటే అడుగుతున్నా, జస్ట్ ఒకే ఒక క్వశ్చన్.
పాకిస్తాన్ ముస్లింలు కాదు పాపం, ఈయనకు చాలా తెలుసు.
నాకు తెలీదు, నాకు తెలీదు, మీకు తెలిసింది కదా.
నీకు తెలుసు కదా, ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదా వాళ్ళు పాకిస్తాన్ ముస్లింలని మీడియాలో ఎలా చూపిస్తానంటే, ఒక పక్క నుంచి రక్తపాతం కనబడుతుంటే కనబడని నీలాంటి గుడ్డి వాళ్ళ గురించి జాలేస్తోంది.
నీ అరే నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. అది జరిగింది తప్పు అని వంద సార్లు చెప్తున్నాను నేను, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఆ పోన్లే పట్టుకున్నారా వాళ్ళని? వాళ్ళని పట్టుకుంటున్నారా?
ఆ పట్టుకోకుంటే పట్టుకోకుంటే దొంగనా కొడుకులకి ఇక్కడ కాపు కాస్తున్న కొంతమంది దొంగనా కొడుకులు ఉన్నారు కాబట్టి పట్టుకోలేకపోతున్నారు.
శిక్షించారా? శిక్షించారా? ఆ అది ఏం జరిగింది?
వాళ్ళు వీళ్ళు దొరికిన రోజు అందరినీ కటకటాలు పాలు చేస్తారు, అందరికీ కరెక్ట్ బుద్ధి చెప్తారు.
ఆ చెయ్యండి. ఏం పీకుతున్నారు ఇప్పటి వరకు?
వెయిట్ చేయండి, ఆ టైం వచ్చేదాకా వెయిట్ చేయండి.
ఇప్పటి వరకు ఏం పీకుతున్నారు? ఇప్పటి వరకు ఏం పీకుతున్నారు? ఇన్ని రోజులు అయిపోయింది.
చెప్తారు. వెయిట్ చేయండి, ఆ టైం వచ్చేదాకా వెయిట్ చేయండి.
ఏం పీకుతున్నారు ఇప్పటి వరకు? ఇప్పటి వరకు ఏం పీకుతున్నారు? ఇప్పటి వరకు ఏం పీకుతున్నారు? ఇన్ని రోజులు అయిపోయింది.
భారత ప్రభుత్వాన్ని నువ్వు అంటుంది, నీకు తెలుస్తోందా?
ఆ చెప్తాను చెప్తాను
నీకు తిండి పెడుతున్నది, నీకు మైనారిటీగా ఇక్కడ హెల్ప్ చేస్తున్న ప్రభుత్వాన్ని నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా?
గంటన్నర వరకు అక్కడ విలువెల్లాడితే, గంటన్నర ఎంత? గంటన్నర అక్కడ షూట్ చేస్తే గంటన్నర వరకు ఏం పీకుతున్నారు? ఎంతమంది ఉన్నారు అక్కడ? గంటన్నర అక్కడ షూట్ చేస్తే గంటన్నర వరకు ఏం పీకుతున్నారు? ఎంతమంది ఉన్నారు అక్కడ?
అవునవును, ఎందుకంటే అక్కడ కొమ్ము కాస్తూ ఉన్న కొందరు కొమ్ము కాస్తూ ఉన్న కొందరు అక్కడ సహాయం చేయడం వల్ల ఇలా జరిగింది.
సెక్యూరిటీ గార్డ్స్ ఎంతమంది ఉన్నారు? ఆ ఆ ఇప్పుడు అర్థమైంది. కొమ్ము కాస్తున్నారా? కొమ్ము కాస్తున్నారా?
ఎవరు చేసిండ్రో శాల్వాలు అమ్ముతూ అక్కడ చావు బతుకులకు కారణమైన వాళ్ళకు సిగ్గు బుద్ధి అన్నం కాదు వాళ్ళు తినేది, మతాన్ని తింటూ మతోన్మాదులుగా బ్రతుకుతున్నారు.
సిగ్గుండాలి, సిగ్గుండాలి. ముస్లిమ్స్ అక్కడ ముస్లిమ్స్ అక్కడ ఎంతమంది హెల్ప్ చేశారు నీకు తెలియదు? అది కంటికి కనపడలేదా నీకు? అది కంటికి కనపడలేదా?
నువ్వు
ఆ ఇన్స్టెంట్ లో ఆ అక్కడ జరిగిన ఇది ఘర్షణలో చాలా మంది ముస్లిమ్స్ అడ్డుకున్నారు, చాలా మంది ముస్లిమ్స్ హెల్ప్ చేశారు, చాలా మంది ముస్లిమ్స్ వాళ్ళ ఇంట్లో కూర్చోపెట్టి తిండి పెట్టారు.
సరే సార్లే గానీ నీకు ఓపిక ఉంటే ఛానల్ పెట్టుకొని నువ్వు చెప్పుకో.
ఇది చెప్తారా మీరు? ఆ ఇది చెప్ ఆ పనికి అదే నీకు సిగ్గు.
నీలాంటి పనికి మాటల మాటలు వినడానికి నా దగ్గర టైం లేదు. బాయ్.